అందితే జుట్టు అందకపోతే కాలు పట్టుకోవడం అంటే ఇదేనేమో. అప్పు తీసుకునేటప్పుడు మన చుట్టూ వాళ్ళు తిరుగుతారు, అప్పిచ్చాక వాళ్ళ చుట్టూ మనం తిరగాలి. ఏమో అమ్మా ఎంత ఇచ్చావేమో అనుకోవచ్చు, రూపాయి ఇచ్చినా అది మన కష్టం కదండి, ఊరికే కదా, ఊరికే అయితే రాలేదు కదా. నమ్మకం పోగొట్టుకుంటే రేపటి రోజున అత్యంత అవసరమైనప్పుడు కూడా ఆ నమ్మకం మళ్ళీ తిరిగి రాదు. ఆ రోజు నువ్వు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఎవరైనా సరే ఇచ్చినప్పుడు తిరిగి ఇవ్వడం అనేది ఉండాలి, వాళ్ళని తిప్పుకోకూడదు. మీ అవసరానికి వాళ్ళు మనీ ఇచ్చినప్పుడు వాళ్ళ అవసరానికి మీరు తిరిగి ఇచ్చేయాలి కదా. సరేలే, ఈరోజు మ్యాటర్కి వస్తే ఏంటంటే క్యాబేజీ కర్రీ చేస్తున్నాను చాలా ఇయర్స్ తర్వాత. మా ఇంట్లో క్యాబేజీ కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, నాకు ఇష్టం ఉండదు. కానీ పిల్లలకి అలవాటు చేద్దాము అన్నట్టు చేశాను. పచ్చి పప్పేసి మరీ చేశాను, మామూలుగా చేస్తే తినరేమో అని. కానీ అస్సలు తినలేదు పాపం వాళ్ళు. ఆ రోజు మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నారు. నాకే అయ్యో పాపం అని ఎందుకు చేశానా అనిపించింది. పిల్లలకి ఇష్టమైన కర్రీస్ ఏంటి అంటే వాళ్ళ హెల్త్కి మంచిదైన కర్రీస్ వాళ్ళు ఇష్టపడట్లేదు. హెల్త్కి మంచిది కాని కర్రీసే వాళ్ళు ఇష్టపడుతున్నారు. వాళ్ళు ఈ బిర్యానీలు చికెన్లు ఎక్కువ ఇష్టపడతారు, అవి ఏమాత్రం హెల్త్కి మంచిది కాదు. వీళ్ళు పప్పుచారు తినరు, సొరకాయ తినరు, బీరకాయ తినరు, ఏమీ తినరు. ఇవన్నీ హెల్త్కి మంచిది కానీ ప్రోటీన్వి ఏవి తినట్లేదు. అందుకని అలవాటు చేద్దాము అనుకుంటే వాళ్ళు అలవాటు పడట్లేదు. పిల్లలకు నచ్చినవే చేయాలి అంటే రోజు ఫ్రైలే చేయాలి. ఏ దొండకాయ ఫ్రైయో, బెండకాయ ఫ్రైయో, చిక్కుడుకాయ ఫ్రైయో ఇలా ఫ్రైలే చేసుకుంటూ పోవాలి. కానీ ఫ్రైల వల్ల చాలా ఆరోగ్యం ఎఫెక్ట్ కొట్టిద్ది. పులుసు కూరలు తినడం వల్ల చాలా మంచిది. ఫ్రైలు ఆయిల్ కదా, ఎంతైనా సరే మనం కొంచెం ఆయిల్ వేసినా అది ఆయిల్లోనే మగ్గుతుంది, ఆయిల్లో స్నానం చేస్తుంది అది. అదే పులుసు కూర అనుకో మనం వాటర్ పోస్తాము, అది ఆరోగ్యానికి చాలా మంచిది. సరే కానీ మీలో ఎంతమందికి క్యాబేజీ కర్రీ అంటే ఇష్టం లేదు నాకు కామెంట్ చేయండి. సరే మరి లైక్ ఇవ్వండి అబ్బా, బాయ్.